సో చిన్నప్పుడు మా మాస్టర్ చెప్తుండే అనమాట, అల్ప బుద్ధివానికి అధికారం ఇచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పు తినేది కుక్క చెరుకు తీ పెరుగునా విశ్వదాభిరామ వినురవేమ. అంటే దాని అర్థం ఏంటంటే అల్ప బుద్ధివానికి అంటే చిన్న బుద్ధివాడు, చిన్న బుద్ధివాడేవాడు, దొంగ బుద్ధివాడేవాడు కేసీఆర్. కేసీఆర్ లాంటి వాడికి అధికారం ఇస్తే దొడ్డవారి నెల, దొడ్డవారు అంటే ఎవరు? మంచివారు. మంచివారు అంటే ఎవరు? మన ఈటల రాజేందర్ లాంటి వాళ్ళు. వీళ్ళందరినీ కూడా వెళ్ళగొడతారు వాళ్ళకి అధికారం రాగానే. చెప్పు తినే కుక్క చెరుకు తీయ పెరుగునా అంటే చెడ్డవారికి మంచివారి శక్తి ఎలా తెలుసు అని చెప్పి ఆ రోజు వేమన పద పద్యంలో ఉంది ఇది. సో ఇటువంటి ఈ రకంగా కేసీఆర్ గారి పాలనని మనం అంతమొందించే విధంగా రానున్న రోజుల్లో ఈ యొక్క డివిజన్ నుంచి అతి ఎక్కువ సంఖ్యలో కార్యకర్తలు పాల్గొని ఆ హుజురాబాద్ ఎలక్షన్ లో కానీ పాదయాత్రలో కానీ ఉండాలని చెప్పి నేను మీ అందరినీ పేరు పేరున కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన డివిజన్ కార్యకర్తలకు, ముఖ్యంగా కార్యకర్తలు, కార్యకర్తలు అంటే వేదిక మీద ఉన్న వాళ్ళు, వేదిక ముందున్న వాళ్ళు, కార్యాన్ని కార్యాన్ని సిద్ధించి కార్యాన్ని కర్తగా అంటే కర్త అంటే ఎవరు చేసేవాళ్ళు, ఒక ఒక మంచి పనిని చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలే. సో దయచేసి రానున్న రోజుల్లో పాదయాత్ర కానీ హుజురాబాద్ ఎలక్షన్ కానీ ఎక్కువ మంది ఇక్కడ నుంచి వస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.